ప్రెగ్నెన్సీలో మొత్తం అసలు ఎన్ని టీటీ ఇంజెక్షన్స్ చేయించుకోవాలి మేడం? అవి ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి?
ఓకే, ప్రెగ్నెన్సీలో టోటల్గా ఏంటంటే two doses of T T injections చేయించుకోవాలన్నమాట.
Okay.
ఈ ఫస్ట్ tt injection వచ్చేసి around fourth to fifth month లో ఫస్ట్ టీటీ డోస్ చేయించుకోవాలి.
okay. Okay.
Second dose వచ్చేసి ఫస్ట్ డోస్ తీసుకున్న ఒక one and half month, one to two months తర్వాత సెకండ్ డోస్ తీసుకోవచ్చు.
Okay.
సో నార్మల్గా ఏంటంటే టీటీ ఎందుకు తీసుకోవాలి ప్రెగ్నెన్సీలో ఏంటంటే డెలివరీ టైంలో టెటనస్ అనే ఇన్ఫెక్షన్ రాకుండా బేబీకి కానీ తల్లికి కానీ దాని నుంచి కాపాడుతుంది అనమాట.
Okay. ఆ! Okay.
ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే టీడాప్ అని టీటీలో మాడిఫికేషన్ వచ్చింది.
Okay.
So First dose వచ్చేసి మనం టీటీ తీసుకుని సెకండ్ డోసు డెలివరీకి దగ్గరలో టీడాప్ ఇంజెక్షన్ తీసుకుంటే పుట్టబోయే బేబీని కూడా త్రీ డిజీజెస్ అంటే tetanus, pertussis and diphtheria వీటి నుంచి కూడా బేబీని కాపాడుతుంది.
Okay. హ్మ్. Okay. Okay. Okay.
So two doses are recommended.
Okay.
And first T T తీసుకుని తర్వాత డీటాప్ టీడాప్ తీసుకోవచ్చు.
అది డెలివరీ ముందు తీసుకున్నా పర్లేదా మేడం?
అంటే డెలివరీకి ఒక వన్ మంత్ ముందర తీసుకోవాలి ఏదైనా సరే, అప్పుడే మనకి ప్రొటెక్షన్ ఉంటుంది.
ఒక వన్ మంత్ ముందు. ఓకే. ఓకే. సో, ఒకవేళ అదేమన్నా స్కిప్ అయితే తర్వాత తీసుకునే ఛాన్స్ ఏమైనా ఉందా మేడం?
యాక్చువల్లీ స్కిప్ అయితే తర్వాత తీసుకునే వల్ల ప్రొటెక్షన్ ఉండదండి. సో అందుకనే ఖచ్చితంగా ముందే తీసుకోవాలి, ముందే తీసుకోవాలి.
ఓకే. సో, ముందే తీసుకోవడం ప్రిఫరబుల్. ఓకే.